దేవుని పిల్లలారా, ప్రభుయేసుక్రీస్తు వారు సిలువలో మన కొరకు చేసిన బలియాగం పరిపూర్ణమైన, సంపూర్ణమైన, ఎప్పటికీ పాపాలను తీసివేసి సంపూర్ణ సిద్ధి కలుగజేసిందిగా ఉంది. ఏమాత్రం సందేహం లేకుండా ఇంకా ఏదైనా చేయాలి పాప పరిహారార్థమై అనటానికి అవకాశం లేకుండా వెల మొత్తం చెల్లించబడింది. వెల మొత్తం. ఉదయకాలం సంతోషంగా ఉండి సాయంకాలం బలహీనపడిపోయే పరిశుద్ధతను కానీ లేక విశ్వాసాన్ని కానీ సిలువ మనకు ఇవ్వలేదు. పరిపూర్ణ జయాన్నే మనకు ఇవ్వబడింది. సంపూర్ణ సిద్ధి కలుగజేసే విజయమే ఇవ్వబడింది. అయితే ఏమైనా బలహీనమైన స్థితి ఈ దినం ఉన్నదా? దానిని మనకు అర్థమయ్యేటట్టుగా ఆత్మదేవుడు చేసి మనం దాన్ని యేసయ్య రక్తం దగ్గర ఒప్పుకుని పరిపూర్ణమైన బలముతో ఎప్పుడూ ఒకే రీతిగా పరిశుద్ధమైన విజయవంతమైన జీవితం జీవించినట్లుగా ఆత్మదేవుడు మనలను నడిపించునుగాక. పరిశుద్ధుడా పరమతండ్రి, స్తోత్రము నాయన. ఓడిపోయే వారంగా, వాడిపోయే వారంగా, బలహీనపడే వారంగా, అయ్యో అని అంగలార్చే వారంగా ఉన్నట్లుగా శిలువ కార్యం జరగలేదు. కానీ తల ఎత్తుకుని జయ జీవితం జీవించే జీవితాన్ని మాకు ఇవ్వటానికే సిలువలో పరిపూర్ణమైన బలియాగం క్రీస్తు ప్రభు ద్వారా మీరు చేసేరు తండ్రి, మీకు స్తోత్రం. ఇది అర్థమైనట్లుగా ఈ దినం ఆ సంతోషాన్ని బిడ్డలు అనుభవించినట్లుగా ఈ దినమంతట్లో మీ కార్యం జరిగించి నడిపించి బలపరచమని బిడ్డల్ని ఆత్మదేవ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య దివ్యనామంలో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.